హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎంతో రుచికరమైన చికెన్ కర్రీ రాయలసీమ స్టైల్లో చేద్దాం రండి. ముందుగా ఎండు కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, తెల్లగడ్డ రెబ్బలు, అలాగే కొత్తిమీర కొంచెం, కొద్దిగా పుదీనా ఆకులు, ఒక మీడియం సైజు టమోటా ముక్కలు తీసుకోవాలి. మొదటగా మిక్సీ జార్లో ఎండు కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే తెల్లగడ్డి రెబ్బలు తీసుకొని అందులోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారం మరియు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి మిక్సర్లో పొడిగా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు అందులోకి టమోటా ముక్కలు మరియు కొత్తిమీర ఇంకా పుదీనా ఆకులు, అలాగే ఎర్రగడ్డ ముక్కలు వేసి అందులోకి ఒక మీడియం గ్లాస్ నీరు పోసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మీడియం ఫ్లేమ్ పైన కుక్కర్ పెట్టి అందులో ఒక పెద్ద టేబుల్ స్పూన్తో 1.5 స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. అలాగే అందులో ఎర్రగడ్డ ముక్కలు, కరివేపాకు ఆకులు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత అందులోకి హాఫ్ కేజీ చికెన్ యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్టు ఇంకా కొద్దిగా నీరు పోసుకొని రుచికి సరిపడా ఉప్పు, ఒక చిన్న స్పూన్తో పసుపు వేసుకొని ఒక్కసారి కలుపుకొని మీడియం మంటపై ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి ఒక్కసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇలా మీడియం మంటపై 2 లేదా 3 విజిల్స్ రానివ్వాలి. తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే ఎంతో రుచికరమైన రాయలసీమ కోడి కూర రెడీ. మేము మా పిల్లలు తిన్నాం ఫ్రెండ్స్. రుచి అద్భుతంగా ఉంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. Thanks for watching. మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. Please subscribe my channel. Thanks for watching. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.